ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సర్వీస్, అనుభవజ్ఞులైన వైద్య బృందం, ఆరోగ్యశ్రీ సౌకర్యం. Contact Ashwini hospital, Yellareddypet, Rajanna Sircilla district.
ఈరోజు కొత్తపల్లి గ్రామంలో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ సర్పంచ్ ఎంపీటీసీ రిజర్వేషన్ రాలేదన్న దాని మీద మొన్న పంచాయతీ ఎంపీటీసీ ఎలక్షన్లో రిజర్వేషన్ ఖరారైన సందర్భంగా మేము పోయి కలెక్టర్ గారిని కలిసి మా విలేజ్ తరఫున ఇప్పటి వరకు సర్పంచ్ రాలేదని మేము ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాని మీద కలెక్టర్ గారు స్పందించి ఈరోజు కొత్తపల్లి గ్రామానికి విచారణ అధికారిని పంపడము వాస్తవంగా మా దళిత సంఘాల తరపున, మా అంబేద్కర్ సంఘాల తరపున, మా కొత్తపల్లి గ్రామం తరపున ముందుగా ముఖ్యంగా కలెక్టర్ గారికి ధన్యవాదాలు. మేమందరం రుణపడి ఉంటాం. ఎందుకంటే గతంలో కూడా హైకోర్టు వరకు కూడా పోయినాం మేము. టూ థౌజండ్లో హైకోర్టు పోతే మీకంటే వన్ పాయింట్ ఫైవ్ ముందున్నది విలేజ్ కాబట్టి ఒకవేళ కోర్టు నుంచి స్టే తెచ్చినా మీకు రాదని చెప్పారు. అట్లాంటిది మరి గత గ్రామ పంచాయతీ వ్యవస్థ పుట్టిన నుంచి ఇప్పటి వరకు కూడా కొత్తపల్లిలో ఒక్కసారి కూడా ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ రాలేదు. కాబట్టి మరి మా తాతలు తండ్రులు ఈ వెట్టి చాకరీ చేస్తూ వెనుకబడిపోతున్నారు. కాస్త మేము చదువుకొని బుద్ధిమంతులమై కూడా మా కొత్తపల్లికి రిజర్వేషన్ రాలేదన్న దాని మీద మేము పోయి కలెక్టర్ గారిని కలిస్తే వాళ్ళు స్పందించి విచారణాధికారిని పంపడం మా గర్వకారణము. ఇది ఒక ఒక మెట్టు కొత్తపల్లి గ్రామానికే మేము దళిత సంఘాల తరఫున ఒక మెట్టుగా భావించవచ్చు. మరి విచారణ అధికారి గారు కూడా ఏమన్నారంటే ఇది ఆర్డీఓ లెవెల్లో జరుగుతుందని చెప్పారు. మరి ఇన్ని సంవత్సరాల గ్రామ పంచాయతీ వ్యవస్థలో మరి నిజంగానే ఏదన్నా రాజకీయ కోణంలోనే ఏమన్నా జరిగి జరిగిందా? మరి పక్కపొంటి విలేజ్లు చూసుకుంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క విలేజ్లో మూడు సార్లు సర్పంచ్కి వచ్చింది, మూడు సార్లు ఎంపీటీసీకి వచ్చింది. పక్కపొంటి లింగన్నపేట టోటల్ మండల్లో కానీ విలేజ్ అంటూ లేదు. ఒక కొత్తపల్లి రిజర్వేషన్ రాలేదన్న దాని మీద మరి మేము కూడా చిన్నగా పెద్దగా రాజకీయం చేస్తున్నాం, ఊళ్ళో తిరుగుతున్నాం కాబట్టి కలెక్టర్ గారిని కలవడం జరిగింది. వాళ్ళు అధికారిని పంపి విచారణ చేయడం జరిగింది. దీన్ని కల గౌరవ కలెక్టర్ గారు కానీ గవర్నమెంట్ కానీ దృష్టిలో ఉంచి కొత్తపల్లి కూడా మాకు కూడా అవకాశం కల్పించాలని కోరుకుంటూ మా దళిత సంఘాల తరఫున వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. జై హింద్, జై భారత్.
శ్రీయుత గౌరవనీయులైన మన Siricilla డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి గంభీరావుపేట మండలం కొత్తపల్లి గ్రామం నుంచి గ్రామం నుంచి ఎస్సీ వర్గ వాళ్ళమందరం కలిసి మాట్లాడడం ఏమనగా, ఇంతకుముందు రెండు సార్లు మూడు సార్లు కానీ కలెక్టర్కు కంప్లైంట్ ఇచ్చినట్టుగా మా వాళ్ళు కూడా, నేను కూడా వచ్చిన మా వారితోటి రెండు సార్లు కంప్లైంట్ ఇచ్చిన. మొన్న రెండు నెలల క్రితంలో మన మేడం కూడా పేపర్ ఇచ్చడం జరిగింది. మేడం కృతజ్ఞతలు. ఈరోజు అనగా ఏడు తారీఖు ఇవాళ ఏడాడు కలెక్టర్ ఆఫీస్ నుంచి ఎంక్వైరీకి ఆఫీసర్ వచ్చిండు. చాలా సంతోషం మేడం. కలెక్టర్ మేడం గారికి అనేక అనేక కృతజ్ఞతలు చెప్తున్నాం కొత్తపల్లి తరపు నుంచి. సరే, ఇప్పటికైనా ఇక ముందు జరిగి పూర్వం నుంచి ఇప్పుడు దాదాపు డెబ్బై సంవత్సరాల నుంచి కూడా మా కొత్తపల్లికి ఏది కూడా ఎస్సీ రిజర్వేషన్ అనేది మొత్తమే రాలేదు. దయచేసి ఇప్పటికైనా అయితే మా పిల్లలు చాలా చదువుకొని ఎదిగిర్రు మేడం, కలెక్టర్ మేడం. ఇప్పుడు ఇంటింటికి చదువుకున్న ఎంటెక్, బీటెక్ ఇట్లా ఇంజనీర్లు అన్నీ చదువుకొనే ఉన్నారు మా ఎస్సీ పిల్లలు కూడా. వాళ్ళు చాలా మమ్మలను వ్యతిరేకిస్తారు. ఏంటంటే ఈ పూర్వం నుంచి కూడా ఇప్పటి వరకు మన కొత్తపల్లి రిజర్వేషన్ రాలేదు, మీరేం చేస్తారు పెద్ద మనుషులు అంటే వాళ్ళు ఆ కాలంలో ఏం చేసిర్రు, మళ్ళీ ఇప్పుడు ఏం చేసిర్రు అని చెప్పి అనేక సార్లు మమ్మల్ని వ్యతిరేకిస్తున్నారు. అందుగురించే దయచేసి ఇప్పుడు సర్పంచ్ అన్న ఎంపీటీసీ అన్న రెండుట్ల ఏదన్నా రిజర్వేషన్ ఉండాలని కోరుకుంటున్నాం. కలెక్టర్ మేడంకు మా యొక్క కొత్తపల్లి తరపు నుంచి ప్రత్యేక వందనాలు.
కొత్తపల్లి గ్రామంలో మా షెడ్యూల్ కాస్ట్ సంఘాలకి శుభ పరిణామం అని చెప్పుకోవచ్చు. కొత్తపల్లి గ్రామం నుండి గతంలో గత నెలలో రిజర్వేషన్లపై కలెక్టర్ గారికి ఒకటి మెమోరాండం వినతి పత్రం వివరగా ఆ రోజు ఇచ్చిన ఆ యొక్క మా యొక్క అర్జీకి నేడు కొత్తపల్లి గ్రామంలో గౌరవ కలెక్టర్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుతూ, గౌరవ కలెక్టర్ గారు మా అర్జీని మన్నించి నేడు గౌరవ అధికారిని విచారణ నిమిత్తం పంపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు మా షెడ్యూల్ కాస్ట్ సంఘం తరఫున, మా కుల సంబర సంఘం తరఫున. గ్రామంలో గ్రామ పంచాయతీ సంబంధించినటువంటి కొత్తపల్లి గ్రామ పంచాయతీ సంబంధించినటువంటి సర్పంచ్, ఎంపీటీసీ పదవుల రిజర్వేషన్ అనేది రానందున గతంలో మేము కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకోవడం జరిగింది. దానిలో భాగంగా నేడు విచారణ జరిపిన అధికారికి కూడా ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుతూ, రానున్న రోజుల్లో రానున్న రోజుల్లో ఏ చట్టము ప్రకారం చేసినారు అనేది మాకు అవగాహన లేకు లేదు అనేది ఒక అంశం అయితే, మేము జనాభా శాతంలో ఉండి మండలంలో అన్ని గ్రామాల కంటే ఎక్కువగా పాపులేషన్లో ఉండి కూడా మాకు ఈ రిజర్వేషన్ కల్పించబడలేదు అనేది మేము ఇలా ముక్త కంఠంతో మా సభ్యులమందరం కూడా గౌరవ అధికారికి తెలియజేయడం జరిగింది. కాబట్టి రానున్న రోజులలో సర్పంచ్ అండ్ ఎంపీటీసీ ఎలక్షన్స్లలో తప్పకుండా మా యొక్క కొత్తపల్లిని కొత్తపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ పదవిని కానీ ఎంపీటీసీ పదవిని కానీ దృష్టిలో పెట్టుకొని మండల యూనిట్గా తీసుకున్నా, గ్రామ యూనిట్గా తీసుకున్నా, జనాభా పాపులేషన్ యూనిట్గా తీసుకున్నా, ఏ రకంగా తీసుకున్నా గతంలో డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో కంపల్సరీగా ఈ కొత్తపల్లి గ్రామ పంచాయతీ కానీ ఎంపీటీసీ కానీ రానందున ఈసారి మాకు తప్పకుండా ఒక్క ఏదో ఒక పదవిని రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ సంఘం తరపున మేము ప్రత్యేక మాకు ప్రత్యేకంగా కోరుకుంటున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
గంభీరావుపేట మండలం సంబంధించి గత కొన్ని సంవత్సరాలుగా ఎంపీటీసీ సర్పంచ్ పదవులు అనేటి ఎస్సీ ఎస్టీలకు అసలు మాకు ఎప్పుడు కేటాయించలేదని చెప్పేసి అర్జీ సంబ గౌరవ కలెక్టర్ గారికి అర్జీ సమర్పించి ఉన్నారు. అట్టి దానిపై నేడు విచారణ చేయడం జరిగింది. ఆ విచారణలో అందరూ ఎస్సీ ఎస్టీ సంఘాలు వాళ్ళు పా పాల్గొనడం జరిగింది. దీని మీద పూర్తిస్థాయి డీటెయిల్ను విచారణ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన రిపోర్ట్ను గౌరవ కలెక్టర్ గారికి రిపోర్ట్ చేయడం జరుగుతుంది. Thank you. దాన్ని బట్టి వాస్తవంగా వీళ్ళకు రాలేదు. అటు రిపోర్ట్ను గౌరవ కలెక్టర్కి రిపోర్ట్ చేయడం జరుగుతుంది.
ఎన్ని రోజుల్లో రిపోర్ట్ చేస్తారు?
ఈ నాలుగైదు రోజుల్లో రిపోర్ట్ చేస్తాం.